నమో వెంకటేశాయ. నా పేరు ధన్యపేట శ్రీనివాస్ అండి. నేను రాజోల్లో న్యాయవాదిగా పనిచేస్తున్నాను. నేను గత పది సంవత్సరాల నుంచి కూడా వాడపల్లి వెంకటేశ్వర స్వామి భక్తుడిని. ఈ నేను కళ్ళెదురకుండా చూస్తూ ఉండగానే కోనసీమ తిరుపతిగా విరాజిల్లుతున్న శ్రీ స్వామివారి మహత్యం చాలా అత్యంత అద్భుతమైందండి. మనం నిష్కలంక మనస్సుతోటి, భక్తితోటి, శ్రద్ధతోటి ఆయన కోరుకుంటే అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. కోరిన కోరికలు తీర్చేవారిగా శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి విరాజిల్లుతున్నారు. ఇక్కడ ఏడు వారాలు వెంకటేశ్వర స్వామి అంటారండి. ఏడు వారాలు మొక్కుకుని మన మనసులో మనం కోరిక కోరుకుని ఆ కోరిక తీరాలని మనస్ఫూర్తిగా దేవుడికి త్రికరణ శుద్ధిగా కనుక మన మనసు యొక్క ఆయన మీద లగ్నం చేసి చేస్తే ఖచ్చితంగా దాని ఫలితం మనకి వస్తుందండి. అలాగా కోరిన కోరికలు తీర్చేవారుగా విరాజిల్లుతున్న ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి మహత్యం చాలా అద్భుతం అండి. నేను మరొకసారి గుడికి వచ్చేటప్పటికి వెంకటేశ్వర స్వామి మెయిన్ గోపురం గుడి మాత్రం ఉండేది. ఈ పదేళ్లలో స్వామివారి యొక్క మహత్యంతో ఈ గుడి కూడా చాలా అద్భుతంగా మనం ఊహించని రీతిలో డెవలప్ అయింది. ఈ రోజున శనివారం నాడు స్వామిని దర్శించుకోవాలంటే మనకి చాలా ఓపిక ఉండాలి, చాలా భక్తి ఉండాలి, చాలా శ్రద్ధ ఉండాలి. లేకపోతే ఈయన దర్శించుకోవడం కష్టమండి. కాబట్టి ఈ ఇంకా ఈ స్వామి యొక్క మహత్యం దినదినాభివృద్ధి చెంది ఆ మరో తిరుపతిలాగా విరాజిల్లుతుందండి. దాంట్లో నాకు ఎటువంటి సందేహం లేదు. అందరూ కూడా తప్పకుండా వచ్చి స్వామిని దర్శించుకుని మీ మనసులోని కోరికలు తీర్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమో వెంకటేశ్వర.